Hi friends, welcome to Mydreamsworld. Rishi Raghavayya బయటికి వెళ్ళాక, హర్షి అసలు ఈయన చెప్పా పెట్టకుండా ఇక్కడికి ఎందుకు వచ్చాడే అన్నాడు ఆకాష్ ఆలోచిస్తున్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెట్టి. ఏమోరా, వాళ్ళకి వాళ్ళకి ఏమున్నాయో మనకేం తెలుసు, ఏదైనా బిజినెస్ గురించేమో అని తలకి చుట్టిన టవల్ తీస్తూ. లేదే, నాకు ఎక్కడో తేడా కొడుతోంది. బిజినెస్ గురించి అయితే ఇంటి వరకు ఎందుకు వస్తారు? అబ్బా అసలేంట్రా నీ గోల అంటూ విసుక్కుంది హర్షి. గోల కాదే, నాకెందుకో ఆయన వచ్చిన కారణం బిజినెస్ గురించి కాదు, పర్సనల్ అనిపిస్తోంది. ఆయన దేనికోసం వస్తే మనకెందుకురా అంది హర్షి లైట్ తీసుకుంటూ. ఏమోనే, అదంతా నాకు తెలియదు. ఒక అనుమానం నా మైండ్లోకి వచ్చిందంటే అది ఫస్ట్ క్లియర్ అయిపోవాలి. సో వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో తెలిసే వరకు నాకు నిద్ర పట్టదు అన్నాడు ఆకాష్. షూ, నువ్వు మారవురా అంటూ ఆకాష్ చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళింది హర్షి. గార్డెన్లో వారికి కనపడకుండా గోడ చాటున దాక్కుని రిషి రాఘవయ్య సంభాషణ వినడానికి ట్రై చేస్తున్నారు హర్షి ఆకాష్లు. అవును రిషి, చారు మనసులో ఉంది నువ్వే, తనని పెళ్లి చేసుకోవాల్సింది నువ్వే అన్నాడు రాఘవయ్య. ఆ మాటకి రిషితో పాటు చాటుగా వింటున్న ఆకాష్ హర్షీలు కూడా షాక్ అయ్యారు. కొంతసేపటికి రిషి తేరుకుని, ఏం మాట్లాడుతున్నారు అంకుల్? చారు నన్ను ఇష్టపడుతున్నట్టు మీకెవరు చెప్పారని అడిగాడు రిషి. ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను? నా కూతురే స్వయంగా నాతో నువ్వంటే ఇష్టమని చెప్పింది. అని నిట్టూర్చి, ఇష్టమని చెప్పిన తను నాకు తనంటే ఎలాంటి ఒపీనియన్ ఉందో చెప్పలేదా అన్నాడు రాఘవయ్య కళ్ళలోకి సూటిగా చూస్తూ. తను చెప్పకపోయినా నీ మనసులో ఏముందో నాకు తెలియదా రిషి? నేను తెలుసుకోలేనంత చిన్నపిల్లాడిని కాదు. చారుని కాదు అనడానికి నీకున్న ఒకే ఒక్క కారణం అంటూ ఆపాడు రాఘవయ్య. పిడికిలి బిగించి కళ్ళు మూసుకున్నాడు రిషి. హర్షి రూపం కళ్ళ ముందు మెదిలింది. హర్షి అన్నాడు రాఘవయ్య. వెంటనే కళ్ళు తెరిచి రాఘవయ్యని చూశాడు రిషి. నీకున్న కారణం హర్షి, తన బాధ్యత నీ చేతుల్లో ఉంది, అందుకే చారుని వద్దన్నావు అంతే కదా? నువ్వు ఊ అను, హర్షికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను. చారుతో నీ పెళ్లి అంగరంగ వైభవంగా చేస్తాను. నాకున్న ఆస్తి మొత్తం నీ చేతుల్లో పెడతాను. నువ్వింక నీ ఎదుగుదల కోసం కష్టపడాల్సిన అవసరం లేదు. నీ కిందే వంద మంది పనిచేస్తారు. ఏమంటావు అన్నాడు రిలాక్స్ అవుతూ వెనక్కి వాలి. అంత పెద్ద మనిషి ఇంత ఈజీగా ఎలా మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు రిషికి. ఎంతసేపటికి రిషి నుండి సమాధానం రాకపోయేసరికి రాఘవయ్య కదిలించాడు. బాగా ఆలోచించి చెప్పు రిషి, నువ్వు హర్షి కోసం నిలబడితే నువ్వొక్కడివే ఉంటావు ఒంటరిగా. అదే చారుని పెళ్లి చేసుకుంటే చారుతో పాటు నేను, నా ఆస్తి కూడా నీకు కొండంత భరోసానిస్తాయి. రిషి చిన్నగా నవ్వి, నిజమే అంకుల్, ఒక మనిషి బ్రతకాలంటే డబ్బు కావాలి. మీరు ఇంత గోల్డెన్ ఆఫర్ ఇచ్చాక నేనెందుకు కాదంటాను? మీరు చెప్పినట్టే మీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను. కానీ అంటూ ఆపాడు రిషి. చాటుగా వింటున్న హర్షి ఆకాష్ల మెదడు పనిచేయడం ఆగిపోయి ప్రపంచం మొత్తం ఒక్కసారిగా స్తంభించినట్టు అయిపోయింది ఇద్దరికీ.
చెప్పు రిషి, నువ్వు ఏది అడిగినా చేస్తాను, నీకేం కావాలో చెప్పు అన్నాడు రాఘవయ్య కుతూహలంగా. కూతురి మీద ఎంత ప్రేముందో మీ తాపత్రయం చూస్తుంటే తెలుస్తోంది అంకుల్. ఒక తండ్రిగా మీరు నాకు నచ్చారు, కానీ అదే తండ్రిగా మీరు ఫెయిల్ అయ్యారు కూడా. ఏమంటున్నావు రిషి, తండ్రిగా ఫెయిల్ అయ్యానా? నా కూతురికి తను కోరుకున్న వాడితో పెళ్లి చేయాలనుకోవడం తప్ప అది ఫెయిల్ అయినట్టా? రిషి చిన్నగా నవ్వి, కోరుకున్న వాడితో పెళ్లి చేయడం తప్పు కాదు అంకుల్, కానీ ఆ వ్యక్తి మనసులో మీ కూతురికి స్థానం ఉందో లేదో తెలుసుకోకుండా బలవంతంగా చేయాలనుకోవడం తప్పే కదా. రాఘవయ్య ఆలోచనలో పడ్డాడు. అతన్నలా చూసి కన్ఫ్యూజ్ అవుతున్నారు. నేను మీకు క్లారిటీ ఇస్తాను ఉండండి అంటూ, మీరన్నట్టు చారు మనసులో ఉంది నేనే అని చారునే మనిద్దరి ముందు చెప్తే ఖచ్చితంగా నేను తనని పెళ్లి చేసుకుంటాను, ఖచ్చితంగా చెప్తుంది అన్నాడు రాఘవయ్య కాన్ఫిడెంట్గా. నేను చెప్పడం ఇంకా పూర్తి కాలేదు. తన మనసులో నేను కాకుండా ఇంకెవరున్నా వారితో తన పెళ్లి చేస్తానని ముందు నాకు మాట ఇవ్వండి. అతని కళ్ళలో కాన్ఫిడెన్స్ చూసిన రాఘవయ్య ఆలోచనలో పడ్డాడు. కారణం లేకుండా రిషి అలా మాట్లాడాడు అంటే నేనే తొందరపడ్డానా? మరి చారు ఎందుకు అలా చెప్పి ఉంటుంది అనుకుంటూ ఉండగానే చారు వచ్చింది అక్కడికి. డాడ్ అంటూ వెళ్ళి రాఘవయ్య ముందు కూర్చుని చెయ్యి పట్టుకుంది. కూతురి చెంప నిమిరి ఎలా ఉన్నావు అంటూ అడిగాడు రాఘవయ్య. చూస్తున్నారుగా, చాలా హ్యాపీగా ఉన్నాను అంది నవ్వుతూ. నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాలి. మీ డాడ్ నీకోసం ఒక పెళ్లి సంబంధం తెచ్చారు చారు అన్నాడు రిషి డైరెక్ట్గా పాయింట్కి వస్తూ. అప్పటి వరకు ఉన్న నవ్వు మొహం మాయమై షాక్ అయ్యి రిషిని చూస్తోంది చారు. ఎందుకు అంత షాక్ అవుతావు? ఆ అమ్మాయి అన్నాక పెళ్లి చెయ్యాలి కదా అన్నాడు రిషి సీరియస్ టోన్లో. రాఘవయ్య వైపు తిరిగి, నాకిప్పుడే పెళ్లి వద్దు డాడ్ అంది బ్రతిమలాడుతూ. అలా అంటే ఎలా? అన్నీ మాట్లాడేసుకున్నారు. ఇప్పుడు నువ్వు కాదంటే అంకుల్ పరువు పోతుంది. ప్రెస్టీజ్ ఇష్యూ, నువ్వు ఒప్పుకోవాల్సిందే. రిషి, నువ్వు నన్ను ఏడిపించకు ప్లీజ్. డాడ్, ఇదంతా అబద్ధం కదా, రిషి నన్ను కావాలని ఏడిపిస్తున్నాడు చూడండి అంది రాఘవయ్య భుజం మీద తలవాల్చి. రిషినే చూస్తూ, తను చెప్పింది నిజమే తల్లి అన్నాడు రాఘవయ్య తలదించుకుని. అంటే మీరు కూడా నాకు చెప్పకుండా అంది చారు పైకి లేచి. అవును అన్నట్టుగా తల ఊపి, నాకు బిజినెస్ వర్క్స్ ఎక్కువ అవుతున్నాయి, వ్యాపారంతో పాటు నిన్ను చూసుకోవడం కష్టమవుతుంది. వయసు వచ్చిన ఆడపిల్లని ఒంటరిగా వదలడం కంటే పెళ్లి చేసి అత్తారింటికి పంపడం నయం కదా తల్లి. అందుకే నిన్నొక అయ్య చేతిలో పెట్టి అంటూ గొంతులో నుండి మాట రాక మౌనంగా నిలబడ్డాడు రాఘవయ్య. అంటే నేను మీ బిజినెస్లకి అడ్డుగా ఉన్నానని నన్ను వదిలించుకోవాలనుకుంటున్నారా డాడ్? కూతురి కంటే మీకు డబ్బే ముఖ్యమా అని అడిగింది చారు ఏడుస్తూ.
ఆ మాటకి రాఘవయ్య గుండె బరువెక్కింది. సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. విషయం ఎక్కడికో వెళ్తుందని అర్థమై, ఇంతకీ మీ నాన్న చూసిన ఆ అబ్బాయి ఎవరో తెలుసా అని అడిగాడు రిషి. తెలీదు అన్నట్టు తలూపింది చారు. చెప్పండి అంకుల్, మీరు సెలెక్ట్ చేసిన ఆ అబ్బాయిని చూసైనా పెళ్లి చేసుకోవడానికి ఎగిరి గంతేసి మరీ ఒప్పుకుంటుందేమో అన్నాడు రిషి రాఘవయ్యని చూస్తూ. అతని వెటకారం అర్థమవుతున్నా ఏమి చేయలేక అసలు చారు మనసులో ఉంది ఎవరో తెలుసుకోవడానికి తను చూసిన అబ్బాయి రిషినే అని వేలు పెట్టి చూపించాడు రాఘవయ్య. రిషి ఫేస్ కోపంతో ఎర్రబడింది. కానీ రాఘవయ్య మీద ఉన్న గౌరవం తనని ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా ఆపేలా చేస్తుంది. డాడ్ అని అరిచినట్టే రాఘవయ్యని చూసింది చారు. నువ్వే చెప్పావు కదా తల్లి రిషిని ప్రేమించానని, తనని నీకు ఇద్దామనుకున్నాను. రిషితో కూడా మాట్లాడాను, తను కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు. అవును చారు, నాకు ఈ లైఫ్ మీ నాన్నే ఇచ్చారు. నువ్వు నన్ను ఇప్పటికీ ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని ఒక్క మాట చెప్పు. ఇప్పటికిప్పుడే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. రిషి మీద నీకున్నది అభిమానం చారు, ప్రేమ కాదు అన్న ఆకాష్ మాటలు గుర్తొచ్చాయి. చెప్పమ్మా, నీ మనసులో ఉన్నది రిషినే కదా. నువ్వు ఎవరి గురించో ఆలోచించి నీకు నువ్వు సర్ది చెప్పుకుని కాంప్రమైజ్ అవ్వకు, చెప్పు తల్లి అన్నాడు రాఘవయ్య ఆశగా. నాన్న, నేను ఒకరిని ప్రేమించాను అన్న మాట నిజమే, కానీ అది రిషి కాదు అంది చారు రాఘవయ్య చేతులు పట్టుకుని. వాట్? మరి ఆ రోజు రిషి నీ ప్రేమని కాదన్నాడని అంతలా ఏడ్చావు? రిషి నీ లైఫ్లో లేకపోతే అది నీకు లోటే అన్నావు. ఒకప్పుడు నేను తన్ని ఇష్టపడుతున్నాను అనే భ్రమలో తనకి నా మనసులో మాట చెప్పాను. దానికి తను నో చెప్పాడు. అక్కడితో నా ప్రేమకి ఫుల్ స్టాప్ పడిపోయింది. కేవలం తన మీద నాకున్న అభిమానాన్నే ప్రేమ అనుకుని నేనే భ్రమపడ్డాను. తప్పుగా అనుకున్నాను, నాది తప్పు. కానీ నువ్వు నా గురించి రిషిని ఇలా ఇబ్బంది పెట్టడం నాకు నచ్చలేదు డాడ్. మరైతే నీ మనసులో ఉంది ఎవరు? ఎవరో చెప్పు, అతనితోనే నీ పెళ్లి చేస్తాను. చారు ఏం చెప్తుందా అని అందరూ టెన్షన్గా చూస్తున్నారు. కమాన్ చారు, ఇప్పటికైనా నోరు తెరవే. ఇప్పుడు కానీ నువ్వు నీ మనసులో మాట చెప్పకపోతే నువ్వు చెప్పేది అబద్ధమని డాడ్ అనుకుంటాడు. అప్పుడు రిషికి ప్రాబ్లం అవుతుంది అనుకుంటూ తనకి తను సర్ది చెప్పుకుని గట్టిగా గాలి వదిలి కళ్ళు మూసుకుని గట్టిగా ఆకాష్ అంది చారు. విన్న అందరూ కాసేపు షాక్లో ఉండిపోయారు. ముందే ఊహించడంతో రిషి మాత్రం రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాడు. కాసేపటికి తేరుకుని ఆకాష్ ఎవరు అన్నాడు రాఘవయ్య. నేను ప్రేమిస్తున్న అతని పేరు ఆకాష్. తను రిషికి తమ్ముడవుతాడు, ఇక్కడే ఉంటాడు అంది చారు తలదించుకుని. ఇందాక లోపల చూసిన అతనా అనుకుని, ఈ విషయం నీకు ముందు తెలుసు కదా అన్నాడు రాఘవయ్య రిషిని చూస్తూ. తెలుసు అన్నట్టు తలూపాడు రిషి.
అంతేకాదు ఇంకొకటి కూడా తెలుసు అంటూ పక్కకి చూశాడు రిషి. ఏం తెలుసు అని అడిగాడు రాఘవయ్య. అది ఇప్పుడు కాదులేండి, తర్వాత చెప్తాను. ఇప్పుడు మీ డెసిషన్ ఏంటి చెప్పండి అన్నాడు రిషి. చెప్పేదేముంది, ముందు నుండి అంటున్నదే, నా కూతురి మనసులో ఉన్న వాడితోనే పెళ్లి చేస్తాను అన్నాడు రాఘవయ్య చారు భుజం మీద చెయ్యేసి. My God, అతడి పేరు కూడా చెప్పండి, వినేవాళ్ళు సంతోషిస్తారు అన్నాడు రిషి. వినేవాళ్ళ? ఎవరు అంటూ చుట్టూ చూశాడు రాఘవయ్య. అదే చారు నేను వింటున్నాం కదా, మాకు ఆనందంగా ఉంటుందని అన్నాడు రిషి. సరే, నువ్వు ప్రేమించిన ఆకాష్తోనే నీ పెళ్లి చేస్తాను, సరేనా అన్నాడు రాఘవయ్య చారు తల మీద చెయ్యేసి. Thank you dad అంటూ హగ్ చేసుకుంది చారు ఆనందంగా. చారుని వదిలి కళ్ళ నిండా నీళ్లతో రిషిని చూస్తూ దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకున్నాడు. ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తున్నాడు రిషి. నాకు తెలుసు, ఈరోజు నేను నీ మనసుని చాలా బాధ పెట్టాను. వయసులో పెద్దవాడిగా పెద్దరికాన్ని చూపించాల్సింది పోయి నీ మనసుతో ఫీలింగ్స్తో ఆడుకున్నాను. స్వార్థంగా నా కూతురి గురించి ఆలోచించాను. నన్ను క్షమించు రిషి అన్నాడు రాఘవయ్య. రాఘవయ్య చేతుల నుండి తన చేతుల్ని విడిపించుకుని, ఈ రోజు కాదు, మీరు నా మనసుని పది రోజుల కిందటే బాధ పెట్టారు అన్నాడు రిషి. అర్థం కానట్టుగా రిషిని చూస్తున్నారు చారు రాఘవయ్య. మీరంటే నాకు చాలా గౌరవం అంకుల్. ఆ అమ్మ నాన్న పోయాక అయిన వాళ్ళు ఉండి కూడా అనాథలుగా మిగిలిపోయిన మమ్మల్ని మీరు చేరదీశారు, చదివించారు, నేను నా కాళ్ళ మీద నిలబడేలా చేశారు. ఇంత చేసిన మీకు నేనేం చేసినా తక్కువే. కానీ ఒకే ఒక్క విషయంలో మీరు నన్ను చాలా బాధ పెట్టారు. రాఘవయ్య చారు రిషి ఏం చెప్తాడా అని చూస్తున్నారు. నాకు అంత హెల్ప్ చేసిన మీరు నా మనసేంటో తెలుసుకోలేకపోయారు. హర్షి కేవలం నా బాధ్యత మాత్రమే కాదంకుల్, తను నా జీవితం. రిషి అనేవాడు ఒకడు బ్రతికున్నాడు, బ్రతుకుతున్నాడు అంటే దానికి కారణం హర్షి. ఈ విషయం నేనెవరికి చెప్పలేదు, చెప్పను కూడా. మీకెందుకు చెప్తున్నానంటే ఇప్పటికైనా తెలియాలని. సరిగ్గా పది రోజుల క్రితం తన్ని ఒకడు కిడ్నాప్ చేయడానికి ట్రై చేశాడు అంటూ చెప్తూ రాఘవయ్య కళ్ళల్లో తడబాటుని గమనించాడు రిషి. నాకు తెలుసు ఎవరు చేయించారో, అందుకే చెప్తున్నాను. నేనున్నంత వరకు నా హర్షికి ఏం కానివ్వను. ఎంతమంది తనకి హాని చేయాలని చూసినా నన్ను దాటుకునే తన దగ్గరికి వెళ్ళాలి అన్నాడు రిషి. అతను ఎంత కూల్గా చెప్తున్నా అదెవరికో వార్నింగ్ ఇస్తున్నట్టుగానే ఉంది. రాఘవయ్య తడబడుతూ చిన్నగా దగ్గి, చారు మంచినీళ్ళు తీసుకురామ్మా అని పంపించేశాడు. అది మీరు అని తెలిసాక నా రక్తం మరిగిపోయింది అంకుల్. మీ ప్లేస్లో ఇంకెవరున్నా వాళ్ళ అంతు చూసేవాడిని. బట్ నేను మనిషినేగా, I have some values. పైకి మామూలుగా కనిపిస్తున్న అతడి కోపం ఎర్రబడిన తన కళ్ళలో తెలుస్తోంది రాఘవయ్యకి. మీ కూతురంటే మీకు చచ్చేంత ప్రేమ. మీ ప్రేమని నిరూపించుకోవాలంటే మీ ప్రాణాలని అడ్డేయండి, కానీ పక్కవారి ప్రాణాలని తీసి మరీ తనకి ఆనందాన్ని ఇవ్వాలని మాత్రం అనుకోకండి. హర్షి కూడా చారు లాంటి ఆడపిల్లే అని, తనకి కూడా మనసు ఉందని, అందులో రిషి ఒక్కడికే చోటుందని మీకు తెలియదా?
తెలిసినా మీ కూతురి మీద మీకున్న ప్రేమ దాన్ని కనపడనీయకుండా చేసేసిందా అని అడిగాడు రిషి. అతను సంధిస్తున్న ఒక్కో ప్రశ్న ఒక్కో బాణంలా గుండెకి గాయం చేస్తుంటే ఏం సమాధానం చెప్పాలో తెలియక విలవిలలాడిపోయాడు రాఘవయ్య. బాధపడకండి అంకుల్, మీ మీద నాకున్న గౌరవమే మిమ్మల్ని కాపాడింది. ఇప్పటికైనా తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఆకాష్ గురించి మీరు పూర్తిగా విచారించి చారుకి తగిన అబ్బాయి అని మీకు మనస్ఫూర్తిగా అనిపిస్తేనే వాళ్ళిద్దరి పెళ్లి చెయ్యండి అన్నాడు రిషి. రాఘవయ్య రిషిని హగ్ చేసుకుని, ఇంతలా మెచ్యూర్డ్గా ఆలోచించే నిన్ను అల్లుడిగా పొందలేకపోవడం నా దురదృష్టం. భూతద్దం వేసి వెతికినా నీలో నాకు చిన్న తప్పు కూడా కనిపించదు రిషి. సారీ అనే పదం చాలా చిన్నది, అయినా అడుగుతున్నాను, నన్ను క్షమించు రిషి అన్నాడు రాఘవయ్య. నేను మీతో సారీ చెప్పించుకోవాలని ఇదంతా చెప్పలేదు అంకుల్. చిన్నప్పటి నుండి చూస్తున్నా హర్షి అంటే నాకేంటో మీరు తెలుసుకోలేకపోయారే అనే బాధ అంతే. బహుశా తన మీద నాకున్న ప్రేమని నేనే బయటకు చూపించాల్సిందేమో. తన సేఫ్టీ గురించి ఆలోచించి అప్పుడు నేనే దూరంగా ఉన్నాను. బట్ ఇప్పుడు చెప్తున్నాను వినండి, హర్షి నా ప్రాణం. తను లేకపోతే ఈ రిషి లేడు అన్నాడు రిషి. ఇంత ప్రేమని ఇన్ని రోజులు ఎలా దాచుకున్నావు రిషి అంటూ భుజం తట్టాడు రాఘవయ్య. చెప్పాను కదా అంకుల్, నాకు తన క్షేమం ముఖ్యమని అన్నాడు రిషి. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా చారు అక్కడికి వచ్చింది. మంచినీళ్ళు రాఘవయ్య చేతికిస్తూ, లోపల హర్షి ఆకాష్ లేరేంటి అని అడుగుతుంది చారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఇంట్లోనే ఎక్కడో ఉండి ఉంటారు అన్నాడు రిషి. మీ ఆకాష్ ఎక్కడా? నా అల్లుడిని నాకు పరిచయం చేయవా అని అడిగాడు రాఘవయ్య చారుని చూస్తూ. చారు సిగ్గుపడుతూ, నేనింకా తనకు నా మనసులో మాట చెప్పలేదు డాడ్, చెప్పాక మీ దగ్గరికి తీసుకొస్తాను అంది చారు. అవునా, సరే అయితే అంటూ వాచ్లో టైం చూసుకుంటూ నేను ఇక బయలుదేరుతాను అన్నాడు రాఘవయ్య. కనీసం కాఫీ అయినా తాగి వెళ్ళండి అని రిషి అనడంతో లోపలికి వచ్చాడు రాఘవయ్య. చుట్టూ చూస్తూ హర్షి ఎక్కడా అని అడగడంతో పైన రూమ్లో ఉండి ఉంటుంది, నేను వెళ్ళి పిలుస్తాను అంటూ రిషి తన రూమ్కి వచ్చాడు. రూమ్ అంతా చూసినా ఎక్కడా కనిపించకపోవడంతో బయటికి వెళ్ళేవాడల్లా ఆగి బాల్కనీ వైపు చూశాడు రిషి. అక్కడున్న చైర్లో కూర్చుని ఏదో విషయం సీరియస్గా ఆలోచిస్తూ కనిపించింది హర్షి. ఇక్కడేం చేస్తున్నావే అని అడిగాడు రిషి వెనక నుండి. ఆలోచిస్తున్నాను అంది తల తిప్పకుండానే. దేని గురించి అన్నాడు హర్షి దగ్గరికి వచ్చి. నేను ఇంకెవరి గురించి ఆలోచిస్తాను, ఈ భూమి మీద నాకంటూ ఉన్నది నువ్వొక్కడివే కదా అంది హర్షి. నా గురించా? ఏంటో అది? ఆలోచిస్తున్నాను అన్నాను, కానీ నీకు చెప్తానని చెప్పానా? నాకేవో ఉంటాయి, నా గురించి ఆలోచిస్తూ నాకు చెప్పని విషయాలు ఏముంటాయే నీకు అన్నాడు రిషి చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తూ. నీకున్నాయి కదా సీక్రెట్స్, అలాగే నాకు కూడా ఉన్నాయి. నువ్వేమైనా చెప్తున్నావా? నేనెందుకు చెప్పాలి, చెప్పను అంటూ కోపంగా చెప్పి లేచి అక్కడి నుంచి వెళ్ళబోయింది. వెళ్తున్న హర్షి చెయ్యి పట్టుకుని ఆపి, ఏంటే కొత్తగా మాట్లాడుతున్నావు?
కొత్త విషయాలు తెలిసినప్పుడు కొత్తగానే మాట్లాడతారు అంటూ రిషిని సీరియస్గా చూసి చెయ్యి విడిపించుకుని బయటకు వెళ్ళిపోయింది హర్షి. చిరాకుగా స్టెప్స్ దిగుతూ వస్తున్న హర్షిని చూసి, నువ్వు పైనే ఉన్నావా అంది చారు. పైన ఉండక ఇంకెక్కడ ఉంటాను అని మనసులో అనుకుని వచ్చి రాని నవ్వు ఒకటి విసిరింది హర్షి. ఆకాష్ ఎక్కడ కనిపించట్లేదు, తన్ని డాడ్ కలవాలి అంటున్నారు అంది చారు. నువ్విచ్చిన షాక్కి వాడు కోమాలోకి పోయాడు, ఎప్పటికి బయటికి వస్తాడో ఏంటో అనుకుని ఆ వాడికి కాస్త తలనొప్పిగా ఉందని పడుకున్నాడు, ఎవరిని డిస్టర్బ్ చేయొద్దని అన్నాడు అంది హర్షి. అవునా, నేను వెళ్ళి చూసొస్తాను అంది చారు. వాడు టాబ్లెట్ వేసుకున్నాడు, ఈ పాటికి సగం నిద్రలో ఉండి ఉంటాడు, వెళ్ళి లేపడం అవసరమా అంటుంది హర్షి. ఆ మాటకి ఆగిపోయి, డాడ్ మీకోసం కాఫీ తీసుకొస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది చారు. అక్కడ తనకి ఉండబుద్ధి కాక వెళ్ళిపోదామనుకుని గెస్ట్ని వదిలి వెళ్ళడం కరెక్ట్ కాదని రాఘవయ్య ఎదురుగా కూర్చుని టీవీ ఆన్ చేసింది హర్షి. ఏమైంది దీనికి ఇంత కోపంగా ఉంది అనుకుంటూ కిందికి వచ్చిన రిషి రాఘవయ్య పక్కన కూర్చుని అతనితో మాట్లాడుతూనే హర్షిని చూస్తూ ఉంటాడు. కాసేపు ఎలాగోలా మేనేజ్ చేసినా రిషి చూపులు తాకిడి తట్టుకోలేక వెళ్ళిపోదామనుకుని పైకి లేచింది. కదిలితే చంపేస్తాను అన్నట్టుగా రిషి సైగ చేయడంతో ఎటూ కదల్లేక అలాగే అన్నట్టు తలూపి సైలెంట్గా కూర్చుంది హర్షి. తన మీద కోపాన్ని ఇండైరెక్ట్గా నొసలు చిట్లించి మరీ చూస్తున్న హర్షి కళ్ళనే రెప్ప వేయడం మర్చిపోయి చూస్తున్నాడు రిషి. రిషి మాట్లాడటం సడన్గా ఆపేయడంతో రిషి అంటూ పక్కకి చూసిన రాఘవయ్య ఇద్దరిని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ గట్టిగా గొంతు సవరించుకున్నాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి పక్కనున్న రాఘవయ్యని చూసి తడబడ్డాడు రిషి. చూస్తుంటే నా కూతురి పెళ్లి కన్నా ముందు మీ ఇద్దరి పెళ్లి చేయాలనుకుంటా అన్నాడు రాఘవయ్య రిషిని ఆట పట్టిస్తూ. చిన్నగా నవ్వుతూ హర్షి వైపు చూశాడు రిషి. హర్షి మాత్రం కోపంగా తినేసేలా చూస్తోంది. నీ అంకుల్ని వెళ్ళనివ్వవే, నీ పని చెప్తాను అంటూ సైగ చేశాడు మూతి బిగించి. ఎవరు మాట్లాడరేంటి, చెప్పండి, చేసేయమంటారా అని అడిగాడు రాఘవయ్య ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ. సోఫాలో ఇబ్బందిగా కదులుతూ సిగ్గుకి సింబల్గా మెడ మీద చెయ్యి పెట్టి తలదించుకుని చిన్నగా నవ్వాడు రిషి. రిషిని మొదటిసారి అలా సిగ్గుపడటం చూసిన హర్షి నోరెళ్ళబెట్టి చూస్తోంది. అబ్బో, బాస్కి అప్పుడే పెళ్లికల వచ్చేసినట్టుందే అంది చారు కాఫీ కప్ తీసుకుని వస్తూ. హర్షి స్టడీస్ కంప్లీట్ అయ్యే వరకు అంటూ ఆపేశాడు రిషి. అసలు నేను చదువుతా అన్నానా? బలవంతంగా చదివిస్తూ మళ్ళీ నా చదువు అయిపోయాక పెళ్ళి అని కవరింగ్ ఒకటి ఎంత తిప్పుకుంటూ చెప్తున్నాడో అనుకుంది హర్షి మనసులో. ఏ విషయంలో అయినా రిషికి ఒక క్లారిటీ ఉంటుందని తెలిసిన రాఘవయ్య సరే నీ ఇష్టం అన్నాడు.
తర్వాత బిజినెస్కి సంబంధించిన విషయాలు కాసేపు మాట్లాడుకుని నువ్వెప్పుడు రావాలనుకుంటే అప్పుడే రా, అలా అని ఇక్కడే ఉండిపోమని కాదు, ఆడపిల్లని పద్ధతి ప్రకారం అత్తింటికి పంపాలి కదా అన్నాడు రాఘవయ్య చారుతో. నేను ఆకాష్తో మాట్లాడిన వెంటనే వచ్చేస్తాను అంది చారు రాఘవయ్యని హగ్ చేసుకుని. నిన్ను చూడకుండా నీ డాడీ ఎక్కువ రోజులు ఉండలేడు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోమ్మా అన్నాడు రాఘవయ్య చారుని ఆట పట్టిస్తూ. డాడ్ అని చిరు కోపంగా అంటూ రాఘవయ్యని చుట్టేసింది చారు. ఇద్దరి ప్రేమని మురిపెంగా చూస్తోంది హర్షి. చిన్నప్పుడు నేను కూడా నాన్న దగ్గర ఇలాగే గారాలు పోయేదాన్ని, మిస్ you నాన్న అని మనసులో అనుకుని వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ అక్కడ ఉండలేక తన రూమ్కి వెళ్ళిపోయింది. హర్షి వెళ్ళడం గమనిస్తూనే రాఘవయ్య వెళ్లే వరకు ఉండి తనని కార్ వరకు పంపించి కార్ గేట్ దాటి వెళ్ళగానే పరుగులాంటి నడకతో హర్షి దగ్గరికి వచ్చాడు రిషి. దిగులుగా కూర్చుని ఉన్న హర్షి దగ్గరికి వెళ్ళి తన ఎదురుగా కూర్చున్నాడు. ఏమైంది నీకు, పిచ్చెక్కిందా? ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది హర్షి. నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నాకు నచ్చదమ్ము, ఏం జరిగిందో నువ్వెందుకు ఇలా ఉన్నావో చెప్పు అన్నాడు రిషి వాయిస్లో బేస్ పెంచి. వచ్చిందా వచ్చేసిందా? నేను మాట్లాడినా మాట్లాడకపోయినా నీకు నచ్చినట్టు లేకపోయినా నీకు కోపం వచ్చేస్తుంది కదా, అసలు ఏమైంది అని అడుగుతుంటే చెప్పవేంటి? నాకేం కావాలో, నేనేం తినాలో, ఎప్పుడు తినాలో, నేనేం చదవాలో అన్నీ నీకు ముందే తెలిసిపోతాయి కదా. ఇప్పుడు నేనేం ఆలోచిస్తున్నానో, ఎందుకు ఫీల్ అవుతున్నానో నీకు తెలియదు కదా బావా. ఏంటే వెటకారమా, బ్రతిమలాడుతుంటే అలసైపోతున్నానా అన్నాడు చెయ్యి గట్టిగా పట్టుకుని. చెప్పాను కదా, నేనేం మాట్లాడినా నీకు కోపం వస్తుంది, అందుకే నన్ను మాట్లాడమని అడగకు. అసలేం విన్నావే, ఏం విని అపార్థం చేసుకుంటున్నావు నన్ను? నా మీద నీకు నిజంగా కోపం వచ్చిందా లేదా నన్ను టెస్ట్ చేస్తున్నావా? అంతా విన్నాను. నువ్వు చారుని పెళ్లి చేసుకుంటా అనడం, అంకుల్ మీ ఇద్దరి పెళ్లి చేస్తా అనడం అన్నీ విన్నాను. ఫూ, అక్కడ జరిగింది అదొక్కటే కాదు, తర్వాత చారు ఏమందో నేనేమన్నానో నువ్వు వినలేదా? తను ఆకాష్ని లవ్ చేస్తోంది. ఆ తను ఇప్పుడు ఆకాష్ని లవ్ చేస్తోంది, కానీ ముందు ఎవరిని ఇష్టపడింది అని అడిగింది హర్షి. ఓహ్ నో, అసలు నీ కోపానికి అర్థముందా? చారు ముందు ఎవరిని లవ్ చేసిందని కాదు, ఇప్పుడు తన మనసులో ఎవరున్నారనేదే కదా ఇంపార్టెంట్. అది చారు రియలైజ్ అయింది కాబట్టి, తనకి అర్థమయ్యేలా ఆకాష్ మాట్లాడాడు కాబట్టి. ఒకవేళ తను రియలైజ్ కావకపోతే, ఇప్పటికీ నిన్నే ప్రేమిస్తున్నా అనే భ్రమలో ఉంటే, అంకుల్ అడగగానే ఓకే చెప్పేసి ఉంటే నువ్వు చారునే పెళ్లి చేసుకునేవాడివి కదా. ఇంకా ఆపుతావా? ఇప్పుడు నువ్వు అంటున్నదేది అక్కడ జరగలేదు, ఎక్కువ మాట్లాడావంటే చంప పగలు కొడతాను అంటూ చెయ్యెత్తాడు రిషి. కొట్టుక ముందే ఏడుపు అందుకుంది హర్షి.
నుదురు రెండు వేలతో రుద్దుకుంటూ తన కోపాన్ని ఆపుకుని కూల్ అయ్యి హర్షి రెండు చేతులు పట్టుకుని, అమ్ము, చారు ఆకాష్ని ప్రేమిస్తుందని నాకు ముందే తెలుసు. అందుకే అంత కాన్ఫిడెంట్గా చారు ఓకే అంటే చేసుకుంటానని చెప్పాను. నువ్వు ఆకాష్ గోడ చాటున నిలబడి మా మాటలు వింటున్నారని తెలుసు. చారు మనసులో మాట ఈ విధంగా అయినా బయట పెడుతుందని ఇలా చేశాను. అంతేకాని తన్ని పెళ్లి చేసుకోవాలని కాదు, అర్థమవుతుందా? అయినా నేనంటే నీకు ఆ మాత్రం నమ్మకం లేదా? నమ్మకం లేనిది నీ మీద కాదు, పరిస్థితుల మీద. అన్నీ తెలిసిన నువ్వు కూడా అలా చేసేసరికి ఎక్కడ నువ్వు దూరం అవుతానని భయం వేసింది. నిన్ను అప్పుడే వచ్చి కొట్టాలన్నంత కోపం వచ్చింది, కానీ ఆపుకున్నాను. అందుకేనా చూపులతోనే కాల్చేసేలా చూసావిందాక? అది చాలా తక్కువ నాకు వచ్చిన కోపానికి నిన్ను అంటూ ఆపేసి తలదించుకుంది. ఆపేశావే, ఈ లోకంలో నన్ను కొట్టే తిట్టే ఏమైనా అనే ఛాన్స్ నీ ఒక్కదానికే ఉంది. ఇప్పుడు ఈ మాటలు బాగానే చెప్తావు. నేనెప్పుడన్నా నువ్వు చెప్పింది చేయకపోయినా ఎదిరించి మాట్లాడినా చాలు నీకు కోపం వచ్చేస్తుంది. చెప్పింది అర్థం చేసుకోకుండా అనవసరంగా వాదిస్తే, చిన్న చిన్న విషయాలకు అలిగితే అప్పుడు కోపం వస్తుంది. అయినా నువ్వు నా కోపాన్ని ఎందుకు చూస్తావు? అందులో ఉన్న నా ప్రేమని ఎందుకు చూడవు అన్నాడు రిషి. చూశాను కాబట్టి నువ్వు ఏమన్నా భరిస్తున్నాను, నీ మాట వింటున్నాను. లేదంటే నీ హాస్టల్ వార్డెన్ టైప్ ప్రేమని తట్టుకోలేక ఎప్పుడో టప్పా కట్టేసేదాన్ని అంది హర్షి వెటకారంగా. నాది వార్డెన్ ప్రేమ? అదేంటే? హా, వార్డెన్ ఏం చేస్తారు? టైంకి ఫుడ్, బెడ్, కాపలా ఉంటూ మన అవసరాలని చూస్తారు కదా. నువ్వు కూడా ఇంతే కదా, నాకు ఏం కావాలో అన్నీ నువ్వే చూస్తావు, బాధ్యత అంటావు అంది హర్షి. నీకు బాగా మాటలు పెరిగాయే అంటూ హర్షిని ముందుకు లాగి బుగ్గ మీద ముద్దు పెట్టి, ఇది కూడా వార్డెన్ ప్రేమలా అనిపిస్తుందా? ఏ వార్డెన్ ఇలా అడగకుండానే ముద్దు పెడతాడే అన్నాడు రిషి. బుగ్గ మీద చెయ్యి పెట్టుకుని, నీతో మాట్లాడటం చాలా కష్టం బావా అంది హర్షి. నువ్వింకా చిన్న పిల్లలానే చేస్తున్నావమ్ము. నిన్నిలా చూస్తూ నేనెలా నిన్ను పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలే అన్నాడు రిషి. మనిద్దరికీ పెళ్ళైపోయింది కదా బావా, మళ్ళీ పెళ్ళేంటి? అది నీకు నాకు మాత్రమే తెలుసు, అందరికీ తెలియదు. తెలియాలంటే మనం మళ్ళీ పెళ్లి చేసుకోవాలి. మనకెవరూ లేరు కదా బావా, మరి మన పెళ్ళి ఎవరు చేశారు అంది రిషి భుజం మీద తలవాల్చి. నీకు నేను, నాకు నువ్వు, పెళ్లి చేసుకోవడానికి మనిద్దరం చాలేమో అన్నాడు రిషి. మనల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించే వాళ్ళు కూడా లేరు. మనమేం పాపం చేశామని మనకే ఎందుకు ఇలా జరుగుతుంది బావా అంది హర్షి ఏడుస్తూ. చూడమ్ము, జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటన ఏదో ఒకటి నేర్పించే వెళ్తుంది. మన నుండి మన వాళ్ళని తీసుకున్న దేవుడు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా స్ట్రాంగ్గా నిలబడేలా ధైర్యాన్నిచ్చాడు. వాళ్ళు లేకపోవడం మనకి లోటే. అదే ఆలోచిస్తూ మనకున్న జీవితాన్ని అక్కడే ఆపేయలేం కదా.
ఇప్పుడు మన చుట్టూ ఎవరూ లేరని అస్సలు బాధపడకు. నీకు నేనున్నాను, నాకు నువ్వున్నావు. లేదని బాధపడటం కంటే ఉన్నదంతా తృప్తి పడటం మేలు కదా అన్నాడు రిషి. నువ్వింత స్ట్రాంగ్ మెచ్యూర్డ్ ఎలా అయ్యావు బావా? నేనెందుకు నీలా ఆలోచించలేను? నేను నీ మరదలనే కదా, నీ జీన్స్ కొంచెమైనా రావాలి కదా. తను బొంగుమూతి పెట్టుకుని అలా అడుగుతుంటే ముద్దొచ్చింది రిషికి. వెంటనే హర్షిని దగ్గరికి తీసుకుని పెదవులపై ముద్దు పెట్టాడు. అతని ప్రేమ ఆ ముద్దులో తెలుస్తుంటే మై మరుపుతో కళ్ళు మూసుకుని ఆస్వాదిస్తోంది హర్షి. మన రిషి హర్షిల గిల్లి కజ్జాలు తర్వాత ఎప్పుడో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.